అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
సుఖినః సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. సభా వేదికలో ఉన్న పెద్దలందరికీ నమస్కరిస్తూ, ముఖ్య అతిథి గారైన మన ప్రియతమ నాయకుడు గుమ్మనూరు జయరాం గారికి ప్రత్యేకంగా నా నమస్సుమాంజలు సమర్పిస్తూ, ఈరోజు నాకు మా అరవింద్ ఇండస్ట్రీస్ చరిత్రలో మరపురాని దినం. మాకు ఎన్నో అవార్డ్స్ వచ్చినాయి, నేషనల్ అవార్డ్స్, స్టేట్ అవార్డ్స్ అన్నీ వచ్చినాయి. ఇవన్నిటికీ కారణము గుంతకల్ గ్రామం. మేము గుంతకల్లో గ్రామంలో ఉన్నందుకే మాకు ఇటువంటి ప్రతిష్ట ఏర్పడిందని నేను గర్వంగా చెప్పగలుగుతాను. మొన్ననే మాకు స్టేట్ ఎక్సలెన్సీ అవార్డు వచ్చింది. సుప్రీంకోర్టు ఎక్స్ జడ్జ్ దానికి జ్యూరీ కమిటీ చైర్మన్, ఆయన ఒక మ్యాగజైన్ రిలీజ్ చేశాడు. దాంట్లో అరవింద్ ఇండస్ట్రీస్కి ఎందుకు ఎక్సలెన్సీ అవార్డు ఇచ్చినాము అని ఒక చక్కటి వాక్యాలు నా ఫస్ట్ పేరాల్లో రాసినారు. దానికి ముఖ్యమైన కారణం ఏమంటే, గుంతకల్ అనే చిన్న గ్రామంలో పరిశ్రమ ప్రారంభించి అక్కడ ఏ రా మెటీరియల్ పండదు, చికోరి ఇక్కడ ఉత్పత్తి కాదు, తర్వాత చికోరి కొనుక్కునే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. అటువంటి ప్రదేశంలో సంస్థను స్థాపించి భారతదేశంలో చికోరి కన్జంప్షన్ 73% ఈరోజు గుంతకల్ గ్రామం నుంచే సప్లై చేయబడుతుంది. So the awards whatever I have taken, the entire credit goes to Guntakal civilians. So ఇది మీ అందరికీ, మీ అందరి ఆశీర్వాదాల వల్లనే మేము ఈ స్థాయికి వచ్చినాము. నిజంగా గర్వంగా ఉంది. ఇంత చిన్న ఊర్లో ఉండి మేము ఆ స్థాయికి పోవాలంటే ఇక్కడున్న ప్రజలు మమ్మల్ని ఆ విధంగా ఉత్సాహపరిచి సపోర్ట్ చేసి అన్ని రకాలుగా మాకు చేయూతను అందించినందుకే మేము ఈరోజు ఈ స్థితిలో ఉన్నాము. కాబట్టి ఇక్కడున్న ప్రతి ఒక్కరికి, తర్వాత గుంతకల్కి మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము. తర్వాత ఈరోజు గుమ్మనూరు జయరాం గారి అన్న హస్తాలతో, అమృత హస్తాలతో మేము ఈ అవార్డు తీసుకోవడం చాలా గర్వంగా ఉంది. మరొక మారు ఇక్కడున్న ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేస్తూ, ఇలాగే మీ యొక్క సహాయ సహకారాలు అందించి ఇంకా గొప్ప పరిశ్రమలు ప్రారంభించి ఉన్నత స్థాయిలో గుంతకల్ని, గుంతకల్ పేరుని నిలబెట్టేటట్టు మా కుమారుడు అరవింద్ గుప్తా కూడా తప్పకుండా ప్రయత్నం చేస్తాడని, ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ నేను విరమిస్తున్నాను. ధన్యవాదాలు.
ఆదరణీయులు, గౌరవనీయులైనటువంటి మన శాసనసభ్యులు జయరాం గారికి, వేదికను అలంకరించిన పెద్దలు, సోదర వ్యాపారవేత్తలు, పత్రికా విలేకరులు, సోదరీమణులు, అందరికీ వందనాలు. 2017లో మోడీ గారు జిఎస్టి పెట్టినప్పుడు అందరూ గాడ్ ఓన్లీ సేవ్ ట్రేడర్ అని అనుకున్నారు. ఆ రోజు కంప్యూటర్ లేకపోతే రిటర్న్ ఫైల్ చేయలేము అనగానే అందరూ కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. ఏంద్రా ఇది, జిఎస్టి వచ్చి లేని తలకాయ నొప్పి పెట్టినారు మాకే అనుకున్నారు. అయితే మోడీ గారు వ్యాపారవేత్తకి వ్యాపారం ఎలా చేయాలి అనేది నేర్పించారు. ఇవాళ Goods and Service Tax introduce చేసిన తర్వాత 16 రకాలైనటువంటి ట్యాక్స్లన్నింటినీ రద్దు చేశారు. రద్దు చేసి వ్యాపారవేత్తకి ఒకే ఒక ట్యాక్స్ వేసి ఆ ఒక్క రిటర్న్ ఫైల్ చేస్తే చాలు, ఇంకా ఏం మీరు చేయాల్సిన అక్కర్లేదన్నారు. మా పారిశ్రామికవేత్తలకు కానీ వ్యాపారవేత్తలకు కానీ ఎంత సౌలభ్యమైందంటే అంత సౌలభ్యమైంది. ఆ తర్వాత గాడ్ ఓన్లీ సేవ్ ట్రేడర్ అనేది పోయి గుడ్ అండ్ సేఫ్ ట్యాక్స్ అయిపోయింది. జిఎస్టి అంటే గుడ్ అండ్ సేఫ్ ట్యాక్స్ అన్నారు వ్యాపారవేత్తలంతా. చాలా అనుకూలంగా ఉంది, ఏ విధమైన ఇబ్బంది లేదు. ఒక జిఎస్టి కడితే అయిపోయింది, సర్వీస్ ట్యాక్స్ లేదు, ఆక్ట్రాయ్ లేదు, సిఎస్టి లేదు, ఏం లేదు. తర్వాత ఒక రాష్ట్రం నుంచి ఇంకొక రాష్ట్రానికి సరుకు పంపించాలంటే సీ ఫామ్ అనేది ఇవ్వాల్సింది. ఆంధ్రాలో అమ్మితే ఏం లేదు, వేరే స్టేట్కి అమ్మితే సీ ఫామ్ కావాలి అనేవాళ్ళు. తర్వాత ఒక రాష్ట్రంలో ఎక్కువ, ఇంకొక రాష్ట్రంలో తక్కువ ట్యాక్స్, చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అన్నీ కూడాను సమూలంగా నిర్మూలించేసి భారతదేశం అంతా ఒకటే రేట్ ఆఫ్ ట్యాక్స్, భారతదేశం అంతా కూడా మీరు వ్యాపారస్తులు అమ్ముకోవచ్చు అని చెప్పి అందరికీ ఇది అలవాటు పడిన తర్వాత ఇది గుడ్ అండ్ సేఫ్ ట్యాక్స్ కింద మారిపోయింది.
ఈరోజు 8 సంవత్సరాల తర్వాత జిఎస్టి అంటే గుడ్ అండ్ సేఫ్ ట్యాక్సే కాదు, గ్రేట్ సేవింగ్స్ ఇన్ ట్యాక్స్ అని మోడీ గారు మనకి ఇంట్రడ్యూస్ చేశారు. జిఎస్టి అంటే గ్రేట్ సేవింగ్స్ ఇన్ ట్యాక్స్. వేలకు వేలు, ఇప్పుడు ఒక వెహికల్ కార్ కొంటే 1,00,000 రూపాయలు మిగులుతుంది, 10 లక్షల కార్ కొంటే 1,00,000 రూపాయలు మిగులుతుంది. మీరు ఒక ఫ్రిడ్జ్ కానీ, ఎలక్ట్రానిక్ గూడ్స్ కానీ, లేకపోతే మన నిత్యావసర వస్తువులు కానీ, ఇంతకుముందు లాడ్జుల్లో హోటల్స్లో దిగితే 12% ఉండేది, ఇప్పుడు 5% చేసేసారు. ప్రతి ఒక్క దగ్గర కూడా మన ప్రభుత్వము ట్యాక్స్ సేవింగ్ సాధారణ మానవునికి అందజేసేటువంటి ప్రయత్నంలో సఫలీకృతులైనారు. మోడీ గారికి, మన తెలుగుదేశం ప్రభుత్వంకి మనం అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మా అన్నగారైనటువంటి జగదీష్ గుప్తా గారికి స్వచ్ఛ భారత్ అవార్డు రావటం అనేది మన ప్రాంతానికే గౌరవం, మన అందరికీ కూడా గర్వకారణం. శుభ్రత అనేది శుభ్రత మాత్రమే కాదు, అదొక సంస్కారం. శుచిత్వం అనేది ఎక్కడ ఉంటుందో అక్కడ దేవతలు నివసిస్తారు అని మన వేదాలు చెప్తా ఉన్నాయి. కాబట్టి గాడ్లీనెస్, క్లీన్లీనెస్ is godliness అని చెప్పారు. అటువంటి శుభ్రత, శుచిత్వం పరిశ్రమలోనే కాదు, ఆయన మనస్సులో కూడా ఆ శుభ్రత, శుచిత్వం పెట్టుకొని కృషి చేసి ఈరోజు మన రాష్ట్రంలోనే ఒక మంచి ఇండస్ట్రీ గుంతకల్లో ఉంది అని చెప్పి వాళ్ళు అవార్డు ఇవ్వటం జరిగింది. ఇది ఎంతో గర్వకారణం. అది మన ఎమ్మెల్యే గారు జయరాం గారి అమృత హస్తాల మీద అందుకోవటం మరీ మరీ గర్వంగా ఉంది. ఎమ్మెల్యే గారు ఇలాంటి పారిశ్రామికవేత్తలకి అవార్డు అందించి అందరికీ కూడా సమాజంలో ఉన్నటువంటి యువకులందరికీ కూడా ఒక మంచి సందేశం అందించారు. అందరూ కూడాను వ్యాపారాలు, పరిశ్రమలు కూడా పెట్టి ఇలా అభివృద్ధి కావాలని చెప్పి వారు చెప్పకనే చెప్పారు. కాబట్టి వారికి మనం ఇక్కడ విచ్చేసినటువంటి ఆహ్వానితులందరికీ కూడా వందనాలు చెప్తున్నాను.